కోర్టు డ్రామాలను ఇష్టపడే వారికి క్రిమినల్ జస్టిస్ సీజన్ 4 ఒక పర్ఫెక్ట్ ఎంచుకోవడం. జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ సిరీస్ ప్రస్తుతం 3 ఎపిసోడ్లతో ప్రేక్షకులను అలరిస్తోంది. థ్రిల్లింగ్ ఎలిమెంట్స్తో, కోర్టు డ్రామాతో ఆడియన్స్ను ఎంగేజ్ చేసే వెబ్ సిరీస్ క్రిమినల్ జస్టిస్. ఈ వెబ్ సిరీస్ నుంచి ఇప్పటివరకు వచ్చిన 3 సీజన్లు సక్సెస్ను అందుకున్నాయి. ఇప్పుడు అదే గ్రిప్పింగ్ స్టోరీ, థ్రిల్తో ప్రేక్షకులను ఆకట్టుకునేందుకు నాలుగో సీజన్ వచ్చేసింది. Criminal justice a family matter పేరుతో నాలుగో సీజన్ డిజిటల్ స్ట్రీమింగ్ అవుతోంది. క్రిమినల్ జస్టిస్ అనేది Jio Hotstar special web series. First 3 సీజన్లు అదే ఓటీటీ ప్లాట్ఫామ్లో స్ట్రీమ్ అవుతున్నాయి. ఇప్పుడు నాలుగో season criminal justice a family matter కూడా జియో హాట్స్టార్లోకి వచ్చేసింది. ఈ రోజు నుంచి ఈ వెబ్ సిరీస్ స్ట్రీమ్ అవుతోంది. గురువారం ఓటీటీలో అడుగుపెట్టింది. క్రైమ్ లీగల్ డ్రామా థ్రిల్లర్గా వచ్చిన ఈ సిరీస్ ఫ్యాన్స్ను ఎంటర్టైన్ చేస్తోంది. క్రిమినల్ జస్టిస్ సీజన్ 4 ఓటీటీలోకి వచ్చేసింది. గురువారం నుంచి స్ట్రీమింగ్ అవుతోంది. కానీ ఇందులో ఓ ట్విస్ట్ ఉంది. ప్రస్తుతం ఫస్ట్ 3 ఎపిసోడ్లను మాత్రమే జియో హాట్స్టార్ స్ట్రీమింగ్ చేస్తోంది. A birthday reminder, buried secrets, quid pro quo పేర్లతో తొలి 3 ఎపిసోడ్లు మాత్రమే ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. ఈ 3 ఎపిసోడ్లు వరుసగా 38 నిమిషాలు, 41 నిమిషాలు, 41 నిమిషాలున్నాయి. క్రిమినల్ జస్టిస్ సీజన్ 4 web series 7 భాషల్లో ఓటీటీ స్ట్రీమింగ్కు వచ్చేసింది. ఇది ఒరిజినల్ హిందీ వెబ్ సిరీస్. హిందీతో పాటు తెలుగు, మలయాళం, బెంగాలీ, మరాఠీ, తమిళ్, కన్నడ భాషల్లో క్రిమినల్ జస్టిస్ సీజన్ 4 అందుబాటులో ఉంది. అయితే ప్రస్తుతం 3 ఎపిసోడ్లు మాత్రమే స్ట్రీమింగ్కు ఉన్నాయి. మొత్తం ఎన్ని ఎపిసోడ్లు, మిగతావి ఎప్పుడు ఓటీటీలోకి వస్తాయన్న దానిపై క్లారిటీ లేదు. క్రిమినల్ జస్టిస్ వెబ్ సిరీస్ అంటేనే court drama, thrill, mystery, investigation. ఇలాంటి కీ ఎలిమెంట్లతో ఆడియన్స్ను స్క్రీన్ ముందు కూర్చోబెడుతోంది. ఇప్పుడు సీజన్ 4 కూడా అందుకు తగ్గట్లే ఉందని ఫ్యాన్స్ కామెంట్లు చేస్తున్నారు. మరోసారి సీనియర్ లాయర్ మాధవ్ మిశ్రాగా పంకజ్ త్రిపాఠి అదరగొట్టారని చెబుతున్నారు. రాజ్ నాగ్ పాల్ కూతురు బర్త్ డే తర్వాత అతని ఇంట్లో nurse Roshini Saluja dead body దొరుకుతుంది. దీంతో రాజ్ నాగ్ పాల్ హత్య చేశారని అంతా అనుకుంటారు. మరి ఈ హత్య ఎవరు చేశారు? ఇందులో ఫ్యామిలీ కథ ఏంటి? లాయర్గా మాధవ్ మిశ్రా ఎలాంటి లాజిక్లతో కోర్టు డ్రామాను నడిపించారన్నది కథ. ఈ సిరీస్లో పంకజ్ త్రిపాఠితో పాటు మహ్మద్ జీషన్, సర్వీన్ చావ్లా, ఆశ నేగి తదితరులు యాక్ట్ చేశారు. దీనికి రోషన్ సిప్పీ డైరెక్టర్. మొత్తం ఎన్ని ఎపిసోడ్లు, మిగిలినవి ఎప్పుడు విడుదల అవుతాయో తెలియదు. అయితే ప్రస్తుతం అందుబాటులో ఉన్న 3 ఎపిసోడ్లు కూడా అద్భుతమైన థ్రిల్ను అందిస్తున్నాయి.